నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే చూడబోతున్నామండి. ఇది కూడా చాలా మంచి లొకేషన్లో వస్తుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా కూడా. మీరు house అయితే చూడొచ్చండి వీడియోలో. ఇది కార్నర్ బిట్ house అండి, చాలా బాగుంటుంది. డాబా ఇల్లు అండి ఇది. ముందే చూసుకోవచ్చు అండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ house గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి వీడియోకి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఈ house. చాలా మంచి ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో ఇండిపెండెంట్ house అనేది. లొకేషన్ వచ్చేసి వణుకూరు విలేజ్ అండి, పెనమలూరు మండలం వణుకూరు విలేజ్ అండి. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి house చుట్టుపక్కల కూడా. ఇది మొత్తం వచ్చేసి 266 గజాలండి. సౌత్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది కార్నర్ బిట్ house అండి. మీరు లోపల చూడొచ్చు house. బయట ఖాళీ స్పేస్ చూడొచ్చు అండి, చాలా ఉంది. గార్డెన్ స్పేస్ లాగా ఉంటుందండి, బాగుంటుంది. ఇది డాబా ఇల్లేనండి, వెనకాల డాబా ఉంది చూడొచ్చు, మెట్లు కూడా ఉన్నాయి. house అయితే మనకి చాలా బాగుందండి, పీస్ఫుల్గా, చాలా మంచి లొకేషన్లో వస్తుంది. చాలా బెస్ట్ బడ్జెట్లో కూడా వస్తుందండి. చూడొచ్చు లోపల. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 70 లక్షలు అండి. 70 లక్షలకు వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. చూడొచ్చు, చాలా అంటే చాలా మంచి ప్రైస్ అండి ఇది. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఒక ఇండివిజువల్ house, అది కూడా 266 గజాలండి, చాలా మంచి ప్రైస్కి వస్తుంది. ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో properties పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.